హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel. నేను మీ రేవతి రమేష్. ఈరోజు వీడియో వచ్చేసి మూడవ లక్ష్మీవార వ్రతం ఎలా చేసుకోవాలి, కుబేర పాత్రని ఎలా పెట్టాలి, అలాగే ఈరోజు ధనలక్ష్మి అమ్మవారు రూపం అయితే ఉంటుందండి. ఆ ధనలక్ష్మి అమ్మవారికి ఎలా పూజించాలి, అమ్మవారి పాదాలు ఎలా పెట్టుకోవాలి, అలాగే అష్టలక్ష్మి దీపం కానీ లేదా కామాక్షి దీపం కానీ గజ దీపం కానీ ఎలా పెట్టుకోవాలి, అలాగే ఈరోజు చాలా ముఖ్యమైనదండి ఐశ్వర్య దీపం అనేది ఈరోజు పెట్టుకుంటాము. అది ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ప్రతి ఒక్కటి కూడా స్కిప్ చేయకుండా అయితే వీడియో ఎండ్ వరకు అయితే చూస్తే మీకు తెలుస్తుందండి, లేదంటే మీకు ఏమీ అర్థం కాదు. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనున్న గంటల సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. అలాగే ఈరోజు చాలా ముఖ్యమైన రోజండి, ఎందుకంటే ఈ 2 వారాలు కూడా ఎవరైతే చేసుకోలేదో ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకోండి. ఒక్క వారమైనా సరే ఈ లక్ష్మీ అమ్మవారి పూజ అయితే వ్రతాన్ని అయితే మనం చేయాలి. నియమాలు కూడా మీకు ఇంతకు ముందు ఫస్ట్ వీడియోలో చెప్పాను, అలాగే రెండో వారంలో కూడా చెప్పానండి. మళ్ళీ చెప్తున్నా, మరొకసారి నియమాలు అయితే చెప్తున్నాను. ముందైతే నెత్తికి ఆయిల్ పెట్టుకోకూడదు, అలాగే షాంపూతో కూడా తలస్నానం చేయకూడదు. పూజ వ్రతం అయినంత వరకు చిక్కు తీయటం కానీ దువ్వును పెట్టడం కానీ దువ్వుకోవడం కానీ చేయకూడదు. అలాగే ఉపవాసం ఉండి చేయాలండి. అంటే పూజ అయినంత వరకు మనం ఉపవాసంతోనే ఉండాలి. పూజ అయిన తర్వాత తినవచ్చు. అలాగే ఈరోజు నాన్ వెజ్ తినకూడదు, కిందనే పడుకోవాలి. అలాగే బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఇవన్నీ కూడా పాటిస్తూ అయితే ఈ పూజనైతే మనం చేసుకోవాలండి. అలాగే మీరు డ్యూటీకి వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కావాలంటే పూజ అంతా అయిన తర్వాత దువ్వుకోవడం కానీ తినడం కానీ చేయాలి, అంతవరకు చేయకూడదు అనమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అమ్మవారి పటానికైతే నేను చక్కగా బొట్లు అయితే పెట్టుకొని అమ్మవారికి కాసుల పేరు, ధనలక్ష్మి అమ్మవారు కాబట్టి ఈరోజు కాసుల పేరు అయితే నేను వేశానండి. అలాగే పూలమాలను అలంకరించాను. చిట్టి గాజులు ఆల్రెడీ నేను నిత్యం అమ్మవారి మెడలోనే ఉంచుతాను, అందుకని అది ఉంది ఆల్రెడీ. అలాగే ఇక్కడ పసుపు గణపతి, అలాగే పసుపు గణపతికి బదులు నేను విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పెట్టుకున్నాను అనమాట. వేరే వేరే పళ్ళెల్లో పెట్టి బియ్యం వేసి మరీ పెట్టాను. అలాగే వేరేగా ఒక పళ్ళెం పెట్టాను. ఇది కుబేర పాత్రకి నేను పెట్టుకున్నానండి. కుబేర పాత్ర చాలా ఇంపార్టెంట్ అండి. అలా కుబేర పాత్రకి చూసారు కదా శంకు చక్రాలు ఉన్నాయి, దానికి చుట్టూ కూడా గంధంతో రాసి బొట్లు పెట్టుకొని అందులో 3 గుప్పెళ్ళు బియ్యం పోసి, అలాగే రూపాయలతో నింపాలండి. పూర్తిగా అయితే 3 గిప్పులు పోసిన తర్వాత కాయిన్స్తో మన దగ్గర ఉన్న డబ్బులతో అయితే దాన్ని నింపుకోవాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నీ కూడా పసుపు, కుంకుమ, చిట్టుగాజులు, లక్ష్మీ గవ్వలు, ఎండు ఖర్జూరం, పసుపు కొమ్ములు, మీ దగ్గర ఏముంటే అవి మంగళకరమైన వస్తువులన్నీ కూడా అమ్మవారికి అయితే పెట్టుకోవాలండి. ఈరోజు అమ్మవారి పాదాలు అయితే మనం ఈ పెట్టుకుంటామండి. ఎందుకంటే ఈరోజు గడప పూజ చేసిన తర్వాతే మనం ఈ పూజ అనేది చేసుకోవాలి. ఎలా అనేది మీకు చెప్తానండి. అంటే మీ దగ్గర అమ్మవారి పాదాలు పసుపుతో కానీ కుంకుమతో కానీ మీరు వేసుకోవచ్చు. అలాగే ఈరోజు ద్వార పూజ అనేది చేసుకోవాలండి. తెల్లవారుజామున ద్వార పూజ, తులసి కోట దగ్గర పూజ చేసుకున్న తర్వాతే ఈ లక్ష్మి ధనలక్ష్మి రూపంగా ఈరోజు అమ్మవారిని అయితే మనం కొలుస్తాము. అలాగే నేను గజదీపం కోసమని ఒక ప్లేట్ పెట్టి అందులో బియ్యం, పసుపు కుంకుమ వేసి అమ్మవారి దీపాన్ని అయితే పెట్టాను. ఇంకొక ప్లేట్ని కూడా పెట్టాను కదండి నేను ఇక్కడ, అది అమ్మవారి పాదాల కోసం అయితే పెట్టానండి. చూస్తున్నారు కదా, ఆ పాదాలు మీరు పసుపుతో కానీ కుంకుమతో కానీ వేసుకోవచ్చు. దీని చుట్టూ కూడా ఈరోజు ధనలక్ష్మి అమ్మవారు కాబట్టి మన దగ్గర కాయిన్స్ 1 రూపీ, 2 రూపీస్, 10 రూపీస్, 5 రూపీస్ ఏ కాయిన్స్ ఉంటే ఆ కాయిన్స్ అయితే మనం ఈరోజు మొత్తము అమ్మవారికి అయితే అష్టోత్తరాలు అన్ని పూజ కూడా ఈ డబ్బు కాయిన్స్తోనైతే చేసుకోవచ్చండి. కానీ ఈరోజు నా దగ్గర కాయిన్స్ లేవు, అందుకే ఓన్లీ పువ్వులతో మాత్రమే పూజ అనేది చేశాను. అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి ఐశ్వర్య దీపం. అలాగే ఇత్తడి కానీ రాగి కానీ వెండిది కానీ ఏదైనా ప్లేట్ తీసుకొని అందులో వాడని ఉప్పు వేసి 2 ప్రమిదలు పెట్టుకొని ఆ ప్రమిదలకు కూడా పసుపు కుంకుమ అనేది పెట్టుకున్న తర్వాత 3 ఒత్తులు వేసి వెలిగించుకోవాలండి. ఇది మనం ద్వార పూజ చేస్తాం కదండి, గడప దగ్గర పూజ చేస్తాం కదా, గడప దగ్గర ఇది ప్రదోష టైంలో పెట్టుకుంటే ఈరోజు చాలా మంచిది. నేను దేవుడి గదిలో పెట్టుకుంటున్నాను, మీరు కుదిరితే గడప దగ్గర పెట్టుకోండి, అలాగే దేవుడి మందిరంలో కూడా పెట్టుకోండి. అలాగే ఇంకొకటండి, ఇది నేను అంటే మామూలుగా దేవుడి గదిలో చేస్తున్నాను, మీరు కూడా దేవుడి గదిలో చేసుకుంటే అది కూడా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు. ఎందుకంటే కొంచెం మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, మాకు చేసుకోలేదండి, కన్నవారింట్లో లేవు, అత్తవారింట్లో లేవు, మేము చేసుకుంటే ఏమవుతుంది అన్న భయంతో చాలామంది చేసుకోవట్లేదు. చాలా మంచిదండి. అందుకే ఎలాంటి నియమాలు ఎలాంటి తప్పు లేకుండా మీకైతే నేను ఈ దేవుడి గదిలో పెట్టుకోండి, ఏమీ అవ్వదు, దేవుడి గది ఉంటే పెట్టుకోండి. అలాగే ఈరోజు అమ్మవారికి తాంబూలాన్ని అయితే అందించాలండి. తాంబూలం చాలా ఇంపార్టెంట్, అమ్మవారికి తాంబూలాన్ని అయితే సమర్పించండి. అలాగే పంచపాత్రతో నీళ్ళు పెట్టుకొని అలాగే అమ్మవారి నిత్యం దీపారాధన కోసం 2 కుందులు కూడా నేను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నానండి. ఈరోజు పరమాన్నం నివేదిస్తే చాలా మంచిది. నైవేద్యం ఈరోజు మూడో రోజు పరమాన్నం అయితే అమ్మవారికి అయితే పెట్టాలి. నేను మీకు చెప్పాను కదండి, ఇంతకు ముందు లాస్ట్ వీడియోస్ కూడా చెప్పాను. నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నాను అనుకున్న వాళ్ళు మాత్రము బెల్లాన్ని మాత్రమే నివేదించండి, చాలా మంచిది. బెల్లం మాత్రమే నివేదించండి. అలాగే నేను విఘ్నేశుడికి కూడా బెల్లాన్ని నివేదించి, అమ్మవారికి కూడా బెల్లాన్ని నివేదించి, అమ్మవారికి తాంబూలం అందించి, అలా నేనైతే తాంబూలంలో అయితే ప్రసాదాన్ని అయితే పెట్టి ఉంచానండి. మీకు ఒప్పుకుంటే పర్వాలేదండి, మాకే ఇబ్బంది లేదు, మేము చేస్తాము పర్వాలేదు అనుకున్న వాళ్ళు పరమాన్నం చక్కగా వండి అమ్మవారికి అయితే ఈరోజైతే నివేదించవచ్చు. అలాగే నేను ఇప్పుడు చుట్టూ కూడా అన్నిటికి అమ్మవార్లకు అన్నిటికి కూడా పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను. మీరు కూడా చుట్టూ ఇలా పువ్వులతో అయితే అలంకరించుకోండి. అలాగే పాదాలకైతే చుట్టూ కాయిన్స్ పెట్టి అందులోనే మనం అష్టోత్తరాలు కానీ చదువుతూ ఆ కాయిన్స్తో పూజ చేస్తే చాలా మంచిది. కాయిన్స్ లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. కుబేర పాత్ర కూడా మీ దగ్గర లేదు అనుకుంటే హ్యాపీగా స్కిప్ చేసేయవచ్చు. మా దగ్గర ఇన్ని వస్తువులు లేవు అనుకుంటే మీరు ఏమి పెట్టకపోయినా పర్వాలేదండి. ఇలా నిత్యం దీపారాధన చేసి అమ్మవారిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలా మంచిది. మీకు ఎలాంటి దోషం కూడా కలగదు. అలాగే తాంబూలం పెట్టేటప్పుడు అమ్మ నీ పూజని ఇంత నిష్టగా చేసుకున్నాను, నా తాంబూలాన్ని స్వీకరించు తల్లి అని పిలిస్తే, అమ్మ నోరారా పిలిస్తే పలికి మన ఇంటికి వస్తుందని ఈ రోజైతే నమ్ముతారండి. చాలామంది నమ్ముతారు. అంత నిష్టగా అయితే మీరైతే పూజనైతే చేసుకోండి. అలాగే దేవుడి గదిలో పెట్టే వాళ్ళకి కదపడం ఏమి ఉండదండి. రెగ్యులర్గా మీరు దీపారాధన అనేది చేసుకున్న వాళ్ళైతే చేసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు 3 రోజుల తర్వాత అయితే ఇవన్నీ కూడా తీసి క్లీన్ చేసుకోవచ్చు. అలాగే అంటే శనివారం నాడు క్లీన్ చేసుకోండి. చక్కగా శనివారం మేము ఇవన్నీ చేసుకోలేము అనుకున్న వాళ్ళు, మేము ఈ రోజు వరకు పెట్టుకుంటామన్న వాళ్ళు ఉదయము సాయంత్రం దీపారాధన చేసి, మళ్ళీ అలాగే శుక్రవారం కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేసి, శనివారం ఉదయం కూడా దీపారాధన చేసిన తర్వాత దీపాలన్నీ కొండెక్కాక మీరు ఇవన్నీ కూడా తీసి క్లీన్ చేసి మళ్ళీ యథాస్థానంలో పెట్టుకోవచ్చండి. అలాగే ముందుగా దీపారాధన మనం నిత్య కుందులకైతే దీపం అనేది వెలిగించాలండి. తర్వాత గజలక్ష్మి దీపాన్ని అయితే వెలిగించాలి. అలాగే దాని తర్వాత ఐశ్వర్య దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. చెప్పాను కదండి, అమ్మవారి తాంబూలం ఇచ్చేటప్పుడు అమ్మవారిని అయితే పిలుస్తూ అమ్మ తీసుకో అని చెప్పి ఇవ్వాలి. అలాగే చాలా ఇంపార్టెంట్ విషయం ఇంకోటండి, గంధం చెక్కిలకి అమ్మవారికి రాసి తర్వాత మనం రాసుకొని అమ్మవారికి మనం ఇస్తున్నట్టు అమ్మవారు మనకు కూడా గంధం రాసి బొట్టు పెట్టినట్టు అనుకుంటూ గంధం రాసి బొట్టు అయితే అమ్మవారికి పెడుతూ మనం కూడా పెట్టుకోవాలండి. అమ్మవారికి చేసిన తర్వాత మనం అనేది చేసుకోవాలి. ఇలా అన్నది అది మాత్రం మర్చిపోవద్దు. మీకు లాస్ట్ గత 2 వీడియోలో కూడా చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను, అందుకనే ఈరోజు చెప్పాను. ముఖ్యంగా అయితే అమ్మవారికి గంధాన్ని అయితే చెక్కిలికి పూసి కుంకుమ బొట్టు అలంకరించిన తర్వాత మీరు కూడా గంధం పూసుకొని చెక్కిలికి అలాగే కుంకుమ బొట్టు అనేది ధరించండి. అలాగే అమ్మవారి పాదాలు ఇంతకు ముందే చెప్పాను, గడప ముందు కూడా అమ్మవారి పాదాలు అయితే వేసి ఐశ్వర్య దీపాన్ని అయితే గడప ముందు పెట్టుకొని గడప పూజ చేశాక, అలాగే ఇంట్లో అనేది తులసి కోట దగ్గర చేశాక, అలాగే పూజా మందిరంలో పూజ చేసుకొని ఈ మన దగ్గర ఉన్న ఈ అమ్మవారి పాదాలు, మా దగ్గర ఈ పాదాలు లేవండి అంటే ఎలా అంటే ముందే చెప్పాను కదా, పసుపు కుంకుమతో కానీ మీరు పాదాలను చక్కగా వేసుకొని ఆ పాదాలు అమ్మవారి పాదాలని చెప్పి ఆ లక్ష్మీ అమ్మవారి పాదాల కింద మీరు అనుకుంటూ వేసుకుంటూ అమ్మవారి పాదాలకి దండం పెట్టి పసుపు కుంకుమతో అక్షింతలతో గంధంతో అలా పూజ చేస్తూ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ, ఆ లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, అది చదువుకున్న తర్వాత కథనైతే చదువుకొని ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి 2 అక్షింతలు పట్టుకొని అమ్మవారికి కథనైతే చదువుకొని అమ్మవారి పాదాల దగ్గర అక్షింతలు విడిచిపెట్టి మనసులో ఒక కోరిక కోరుకొని ఆ అక్షింతలు మన శిరస్సుపై మన పిల్లలు ఇంట్లో ఎవరుంటే అందరిపైన కూడా అక్షింతలు కూడా అన్నీ వేసి వాళ్ళకి అక్షింతలు అమ్మవారి అక్షింతలు వేసిన తర్వాత ఇలా నేనైతే మంగళహారతి ఇచ్చిన తర్వాత కొంచెం అక్షింతలు పట్టుకొని ప్రదక్షిణాన్ని ముమ్మారు ప్రదక్షిణం చేసిన తర్వాత అమ్మవారి పూజ అనేది ఇలా సింపుల్గా అయితే ఇంట్లో ఫస్ట్ టైం చేసిన వాళ్ళు సింపుల్గా చేసుకోండి. మా దగ్గర కాసుల పేరు లేదు, మా దగ్గర ఇలాంటివి ఏమీ లేవు అని అంటే నిత్య దీపారాధన అనేది ప్రతి శుక్రవారము లక్ష్మీవారము చేసుకుంటే చాలా మంచిదండి. మీరు ఇలా చేసుకోండి. ఐశ్వర్య దీపాన్ని మాత్రం మర్చిపోవద్దు, అమ్మవారి పాదాలు కూడా మర్చిపోవద్దు వేయడము. కుబేర పాత్ర లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేవచ్చండి. అలాగే ఫస్ట్ టైం కానీ చూస్తే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.